హలో అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మీకోసం సమ్మర్కి కూల్ కూల్గా ఇంట్లోనే టేస్టీ అండ్ హెల్తీగా బాదం పాలు ఎలా చేయాలో చూద్దామండి. లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఒక కప్పు వరకు బాదం బాదం పప్పు అనేది యాడ్ చేసుకున్నానండి. ఇది ఒక fifty to seventy five grams ఉంటుందండి ఈ బాదం పప్పు అనేది. ఇవి లో ఫ్లేమ్ మీద దోరగా ఫ్రై చేసుకోవాలి, అంటే లోపల నుంచి వేగాలన్నమాట. అందుకోసం లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ కప్ జీడిపప్పు యాడ్ చేసుకున్నానండి. ఇది కూడా కొంచెం లో ఫ్లేమ్లోనే, ఈ ఫ్రైయింగ్ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే జరగాలి. అప్పుడే పప్పు అనేది లోపల నుంచి బాగా ఫ్రై అవుతుందన్నమాట. ఇందులో కొంచెం పిస్తా పప్పు అండి, ఇది కూడా ఒక పావు కప్పు కంటే తక్కువే, జీడిపప్పు కంటే హాఫ్ క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత ఇవన్నీ కలిపి మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇవి ఆపు ఆపుతూ ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఒకేసారి గ్రైండ్ చేసేస్తే గడ్డ కట్టేస్తుంది. అందుకని ఆపుతూ ఆపుతూ ఫ్రై చే మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ చక్కెర కలుపుకున్నానండి. ఆ క్వాంటిటీకి బాదము ఇంకా జీడిపప్పు క్వాంటిటీ కలిపి నేను చక్కెర వేసుకున్నాను. మీకు ఇంకా స్వీట్ కావాలనుకుంటే టూ కప్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే సరిపోయింది యాజ్ టీజ్గా. ఇప్పుడు ఈ మిక్చర్ని అంతా ఒక బౌల్లో తీసుకున్నాను. చూడండి, ఇట్లా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకున్నాను అండి. కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది కస్టర్డ్ పౌడర్ అయితే. ఇంకా ఒక నాలుగైదు స్పూన్లు మిల్క్ పౌడర్ యాడ్ చేసుకున్నాను అండి. అంటే ఇవి పాలలో కలిపినప్పుడు ఆ థిక్నెస్ అనేది ఉంటుందన్నమాట. స్వీట్ కానీ థిక్నెస్ కానీ బాగుంటుంది, అందుకని యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ సమ్మర్కి పిల్లలు పిల్లల్ని బయట అంత హెల్దీ కాదండి కాదు కదండి బయట డ్రింక్స్ కానీ అవన్నీ. అందుకని మనమే హెల్దీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. బాదం పాలు అనేది పిల్లలందరూ ఇష్టంగా తాగుతారు, చాలా బాగుంటుంది. అందరూ డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం, జీడిపప్పు, పిస్తా అవి కూడా అందులో వేసేసాను. కొంచెం కుంకుమ పువ్వు అండి, ఇది మీకు ఇష్టం లేకపోతే లేదా స్కిప్ చేసేయచ్చు. వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ కానీ కలర్ కానీ బాగుంటుంది అనమాట. కొంచెం యాడ్ చేసుకున్నాను.
ఇప్పుడు మొత్తం నీట్గా కలిపేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇది త్రీ టు సిక్స్ మంత్స్ వరకు ఫ్రిడ్జ్లో నిల్వ అనేది ఉంటుందండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే అన్ని రోజులు ఉండదు అనుకోండి, పిల్లలు కదా చాలా ఇష్టంగా తాగేస్తారనమాట. ఇదిగో చూడండి, ఇట్లా తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక హాఫ్ లీటర్ బాదం ఒక హాఫ్ లీటర్ పాలు అనేది స్టవ్ మీద పెట్టుకుని ఆన్ చే ఆన్ చేసుకున్నానండి. బాగా మరిగిన తర్వాత ఒక నాలుగైదు స్పూన్లు ఈ బాదం మిక్స్చర్ అనేది అందులోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, కలర్ కూడా చాలా బాగుంది కదా. ఇప్పుడు నేను చేసేది చాక్లెట్ ఫ్లేవర్ బాదం పాలు అనమాట. నార్మల్ ఫ్లేవర్ అయితే ఇదే సరిపోతుంది. అందులోకి కొంచెం కస్టర్డ్ పౌడర్, ఒక పావు టీ స్పూన్ కస్టర్డ్ పౌడర్లో వాటర్ యాడ్ చేసుకొని వేసుకుంటున్నాను, న్యాచురల్ కలర్ కోసం అది. మీకు ప్యూర్ ఎల్లో కలర్ బాదం పాలే కావాలనుకుంటే ఒక టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ అనేది యాడ్ చేసుకుంటే ఇంకా ఎల్లో కలర్ అనేది వచ్చేస్తుంది. ఒక నాలుగు కుంకుమ పువ్వు రెక్కలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగైదు స్పూన్లు చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకొని డైరెక్ట్గా అట్లాగే కరగబెట్టుకోవాలండి. అప్పుడు అది మెల్ట్ అయ్యి క్యారమెల్ లాగా తయారవుతుంది. ఇది చూడండి, తయారైపోయింది కదా. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న బాదం పాలలో ఈ క్యారమెల్ అనేది యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఆ ఫ్లేవర్ అనేది, ఆ కలర్ అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. అందరూ ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు ఇంకా ఏమేమి రెసిపీస్ కావాలో అనేది కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక నాలుగైదు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకొని కొంచెం కట్ చేసిన బాదం పప్పులు, జీడిపప్పులు పైన గార్నిష్ చేసేసుకుంటే రెడీ అయిపోతుందండి. Thanks for watching అండి. Bye bye.